ప్రకాశం జిల్లా మద్యరాలుపాడులో జరుగుతున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం ఇప్పుడు ప్రసాదం తిన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా తిన్నారా ప్రసాదం అప్పటికిప్పుడు బాగుందా లేదా ఇది సైకో నువ్వు చెప్పే మాటలకు వ్యత్యాసం ప్రజలు అడుగుతున్నారు ఇప్పుడు మా మనోభవాలు దెబ్బతీశారని మనోభావాలు దెబ్బతీసినప్పుడు నా శిరకు నెయ్యి తీసుకొచ్చి కల్తీ నెయ్యి తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేసి క్షమించడాన్ని నేరం చేస్తే వదిలిపెట్టాలని మిమ్మల్ని అడుగుతున్నా వదిలిపెట్టమంటారని మిమ్మల్ని అడుగుతున్నా నంగనాచిగా మాట్లాడుతున్నారు ఇక్కడే ఉన్నాడు మీ జిల్లాలో ఒక ఆయన చైర్మన్ నేను పేరు చెప్పను నేను పేరు చెప్పడం నాకు కరెక్ట్ కాదు మొన్నే మీరు చూశారు వరదలు వస్తే ఏదైతే అక్కడ ఉండే బుడగ మేరు గండ్లు పెట్టేశారు గడి బుడమేరు మొత్తం ఎన్క్రోచ్మెంట్లు చేశారు అక్రమంగా ఎక్కడెక్కడ అమ్మేసుకున్నారు ఇండ్లు కట్టేశారు మొత్తం నాకు పది రోజులు పట్టింది ఆరు లక్షల మంది బాధపడ్డారు ఆ సమయంలో మూడు బోట్లు వదిలిపెట్టారు కృష్ణా నదికి పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్స్ నీళ్లు వచ్చాయి ఆ నీళ్లలో బోట్లు వస్తే ఎంత స్పీడ్లో కొట్టాయో ఒకసారి ఊహించుకుంటే అక్కడంతా కూడా పోయి డ్యామును కొట్టి ఏదైతే మధ్యలో ఉండే కాలమ్స్ దెబ్బతీస్తే ఇరిగిపోయే పరిస్థితికి వచ్చింది అదే గాని కాలమును గాని కొట్టుంటే ప్రాజెక్టే కొట్టుకోబోయే పరిస్థితి వచ్చేది అంటే ఇలాంటి నేరస్తులు ఇప్పుడు అంటున్నారు నాకేం తెలియదని బాబాయిని చంపి ఏం చేశారు తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఏం చెప్పారు గుండెపోటు అని చెప్పారా లేదా తర్వాత తెలిసిన తర్వాత నారాసులు రక్త చరిత్ర అని చెప్పాడా లేదా నేరస్తులు చేసే నేరాలు వేరే వాళ్ళ పైన వేయడం వీళ్ళకి అలవాటు అయిపోయింది అందుకే నేను మా పోలీసులు కూడా పోలీసులు జాగ్రత్తగా ఉండండి ఈసారి నేరాలు చేస్తే మాత్రం మక్కిలిరగొట్టం తప్ప వదిలిపెట్టే సమస్య లేదు రాజకీయ ముసుగులో నేరాలు చేయాలనుకుంటున్నారు మీరు రాజకీయ ముసుగులో ఘోరాలు చేయాలనుకుంటున్నారు మీరు మాట్లాడితే ఎదురుదాడి చేస్తారా ఒక అమ్మాయి బాంబేలో ఉంటే ఒక యాక్ట్రెస్ ని ఇష్టానుసారంగా తీసుకొచ్చి మీకు సంబంధం లేని కేసుల్లో జైల్లో పెట్టి ఈరోజు మీ ఇష్ట ప్రకారం మళ్ళా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటే మాట్లాడతారా చట్టాన్ని ఎవరైనా సరే అతిక్రమించి చేతుల్లోకి తీసుకుంటే కబద్దార్ గుర్తుపెట్టుకోండి ప్రజాస్వామ్యంలో ఈ రోజు ఉంటుంది రేపు ఉంటుంది తప్పు చేసిన ఎవ్వని వదిలి పెట్టనని మరొకసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇలాంటి సంఘటన నాకు మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక పక్క ఇరవై నాలుగు గంటలు నాకు మీరే గుర్తుంటారు ఇంకొక పక్క నాకు సవాళ్ల మీద సవాళ్ళు ఈ నేరస్తులు ఏమీ తెలియని ఏ టూ మాట్లాడతారు నాకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు అంటే నేను అడ్మినిస్ట్రేషన్ ఏ టూ దగ్గర నుంచి నేర్చుకోవాలి ఏ వన్ దగ్గర నుంచి నేర్చుకోవాలి వీళ్ళు నాతో మాట్లాడతారు అంటే ఒక పద్ధతి లేనిటువంటి పరిపాలన అందుకే ఇవన్నీ వచ్చాయి ఏది ఏమైనా నేను ఒకటే చెప్తున్నా నా అటెన్షన్ని ఎవ్వరు డైవర్ట్ చేయలేరు నేను ఒక యజ్ఞ చేస్తున్నా గాడి దప్పిన పరిపాలన ఘాట్లో పెడతాను మీరు నిండు మనసుతో ఆశీర్వదించండి రాబోయే రోజుల్లో భారతదేశంలో నెంబర్ వన్ ఎకానమీగా మన రాష్ట్రాన్ని తయారు చేసే వరకు కష్టపడతా చేస్తా చేసి చూపిస్తారని కూడా మీకు ఆమె ఇస్తున్నా గ్రామానికి వచ్చినప్పుడు ఇప్పుడే ఆడబిడ్డ అడిగింది డ్రైనేజ్ కావాలని ఇంకో పక్క మంచినీటి వ్యవస్థ ఇంటింటికి కొళ్ళాయి ద్వారా మంచినీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది స్తంభాలు ఎప్పుడో వేశారు అవి కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి అవి కూడా ఒకసారి చూడమన్నారు అది కూడా డెఫినెట్ చేయాల్సిన అవసరం ఉంది శ్మశాన వాటిక లేదని ఈ గ్రామంలో చెప్పారు హిందువులకు కానీ ముస్లింలకు గాని అది కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా అదే మరి ఇక్కడ మసీద్ కూడా అభివృద్ధి కావాలన్నారు ఆ మసీద్ అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా చేస్తాం ఇంకో పక్క ఇంటి జాగాలు ఇప్పుడే చెప్పా అందరికి ఇంటి జాగాలు ఇచ్చి ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీ అందరికి హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఇంకో పక్క సిమెంట్ రోడ్లు కూడా మారుమూల గుడేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నాను కలెక్టర్ గారు సర్పంచ్ తో కూర్చొని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి తప్పకుండా అవన్నీ ఒక నిర్దిష్టమైన టైం పెట్టుకుని ఇవన్నీ పూర్తి చేసే బాధ్యత నాదని మీ అందరికి ఆమె ఇస్తున్నా ఇవన్నీ కూడా మేము చేసి ఇప్పుడే నేను చూశాను మీ ఊర్లో అందరికీ వంద పర్సెంట్ ఇంటింటికి కరెంట్ ఉంది వంద పర్సెంట్ ఇంటి ట్యాప్లు మాత్రమే ఇస్తాం టాయిలెట్లు అయితే తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ అది కూడా చేయాలి ఒకటి రెండు ఎల్పి గ్యాస్ అయితే ఏ ఇద్దరు ముగ్గురుకో లేదు మళ్లీ ఆమె ఇస్తున్న దీపావళికి మా ఆడబిడ్డలకు శుభవార్త ఉచిత గ్యాస్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం నేను నేనేవైతే చెప్పానో అంచెలంచెల వారిగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిన్న వరదలు వచ్చాయి వరదల్లో చాలా తలాకుతులమయ్యాం కానీ ఒక్కోసారి నాకు ఎంతో ఆనందం నేను ఒక పిలిపిస్తే ఇప్పటికే మూడు వందల యాభై కోట్ల రూపాయలు దాతల ముందుకొచ్చి విరాళాలు ఇచ్చే పరిస్థితికి వచ్చాను ఇది ఒక చరిత్ర ఎప్పుడూ లేదు ఈ విధంగా ముందుకు రావడం అలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం ఈ ఊరైతే పిఎం ఆదర్శ గ్రామ యోజన కింద ఈ గ్రామాన్ని శాంక్షన్ చేసుకుంటాం ఇరవై లక్షల రూపాయలు వస్తుంది అది కాకుండా ఇంకా గ్రామానికి ఏం కావాలో ఎస్సీ కాలనీ ఇవన్నీ కూడా ఉన్నాయి మొత్తం అభివృద్ధి చేయడానికి ఎస్సీ కాలనీ కానీ గ్రామం కానీ పూర్తిగా అభివృద్ధి చేసి ఒక ఆదర్శ గ్రామంగా తయారు చేయడానికి రోడ్లు డ్రైనేజ్ నీళ్లు కరెంటు మీకు మంచి నీళ్ళు ఇవన్నీ ఏమేం అవన్నీ ఇచ్చే బాధ్యత ఎస్సీ కాలనీ కూడా అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ నాకైతే మీతో ఇంకా ఎక్కువ టైం మాట్లాడాలనిపిస్తుంది కాని మా వాళ్ళు చెప్తున్నారు మళ్ళా క్లౌడ్స్ వచ్చాయి పోలేమని ఏది ఏమైనా మళ్ళీ వస్తా నేను చేసిన తర్వాత సరిగా అయినా చూసుకోవడానికి మళ్ళీ ఒకసారి సూపర్వైజ్ చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు జై హింద్ జై జన్మభూమి